నమో నమః. శ్రీ గంధద్వారాం దురాధిష్టం నిత్యపుష్టం ఈశ్వరీం సర్వభూతానాం తాం దర్శం శ్రీ దివ్య పరిమళ శ్రీగంధం ధారయామి. శ్రీ మహా అక్షతాం ధవలం దివ్యం త్రిదాండల విశదమక్షంతం ధారయామి. శ్రీ ఓం శ్రీ పంచానముఖోద్భోదాన్ పంచాక్షరమనుపమాన్ పంచసూత్రాకృతో వందే పంచాచార్యం జగద్గురుం ప్రణమామ్యహం. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ అస్యజమానః గోత్రోద్భవాయ శ్రీ శివ గోత్రోద్భవస్య శ్రీ సాకుటుంబేన శ్రీ జగద్రక్ష గోత్రోద్భవస్య మహేశ్వరం వేణునామధేయస్య స్వాతినామధేయస్య శ్రీ సాకుటుంబేన మమ క్షేమస్థైర్య విజయాభయాయు ఆరోగ్యైశ్వర్య అభివృద్ధ్యార్థ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ వృద్ధ్యార్థ శ్రీ ఇష్టకామ్యర్థ దేవత ధ్యాత శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇది మహా అనుగ్రహేణ ఆనుకూల్యత దేవత ధ్యాత శ్రీ మహామనోవాంఛ ఫలధ్యార్థ శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇది సంకల్ప నివేదయామి. శ్రీ అక్షతాం ధవలం దివ్యం త్రదాండలం విశదమక్షంతం ధారయామి. పాద్యోపం సమర్పయామి. యస్యోగం సమర్పయామి. త్రిముఖాం భుజయాచమనీయం సమర్పయామి. శ్రీ వనస్పతి రస్వేదగంధాఢ్యగంధోత్తమాగ్రే సర్వదేవనం ధూపోయ ప్రతిగృహ్యతామితి మహాధూపమాగ్రయామి. ధూపదీపాంతర శుద్ధ ఆచమనీయ సమర్పయామి. శ్రీ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం శ్రీ ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖ బిల్వపత్రస్య కోమలే శివాయ తవ పూజాం కరిష్యామి. శ్రీ ఏకబిల్వం శివార్పణం. ఓం శ్రీ భైర్భువస్వరమం తస్య విదోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయ సమర్పయామి. ఓం శ్రీ కర్పూర గౌర కరుణావతార సంసార సార భుజగేంద్రహారం శ్రీ కర్పూర నీరాజన సమర్పయామి. శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమస్తుతే. శ్రీ మహాసాంబ పార్వతీ పరమేశ్వరౌ శ్రీ సహస్రలింగేశ్వర మహాస్వామినే నమో నమః ఇతి మహామంగళ నీరాజన సమర్పయామి. జయ బోలో శ్రీ సహస్రలింగేశ్వర మహారాజ్ की జై. ఓం శ్రీ భర్భువస్వరం తస్య విదోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. ఓం శ్రీ శతమానం భవతి శతాయత్ పూర్ణేంద్రే ఆయుష్యేవేంద్ర విషం శ్రీ శతం జీవన శరదస్య వీరః శ్రీ ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య భోగ. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ Matrudevobhava సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు కీర్తిశేషులైనటువంటి దేవేందర్ ఉప్సే గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు మహేశ్వరం వేణు గారు, స్వాతి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులైనటువంటి దేవేందర్ ఉప్సే గారి యొక్క ఆత్మకు పవిత్ర శాంతికి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు Matrudevobhava సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఇంకా ఎన్నో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదం.